అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నువ్వే కావాలి ఆఖరి భాగం, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? నరసింహారావు కూర్చుని ఏం చేయదలుచుకున్నావు అడిగాడు. అంటే నాకు అర్థం కావట్లేదు, చేయవలసింది మీరు అంది. ఐదు నిమిషాలు మౌనంగా ఉండి ఇంటికి రా అన్నాడు. ఎందుకు? మరిచిపో, నేను మరిచిపోతాను దీనంగా అనలేక అన్నాడు. కళ్యాణి ఆశ్చర్యంగా చూసింది. మర్యాద కోసం మీరు మీ అహం చంపుకోవటానికి ప్రయత్నిస్తున్నారు, వద్దు. నా అహం సంగతి నీకెందుకు? కామేషింట్లో ఎంతకాలం ఉంటావు? ఇంటికి రా. వద్దు, విడాకులు ఇవ్వండి. విడాకులు దేనికి? ఇక మనం కలిసి ఉండలేము కనుక. విడాకులు ఇస్తే తర్వాత అతన్ని పెళ్లి చేసుకుంటావు కదూ. ఆ విషయం ఇప్పుడెందుకు? తర్వాత నేనేం చేస్తే మీకెందుకు? నరసింహారావు బాధతో చూశాడు భార్యని. ఏడేళ్లు కలిసి ఉన్నాం, ఈ ఏడేళ్లలో కొంతలో కొంతైనా మమకారం కలగలేదా నా మీద అడిగాడు. కళ్యాణి కళ్ళు మూసుకుంది, జవాబు చెప్పలేదు. ఇంతేనా? ఇంటికి రావా? తల విదిలించింది కళ్యాణి. నరసింహారావు లేచి వెళ్ళిపోయాడు. ఏదో దిగులు, తనకే స్పష్టంగా తెలియని దిగులుతో కళ్యాణి గుండె బరువెక్కింది. అమ్మా, ఉలిక్కిపడి తలెత్తింది కళ్యాణి. క్షమించు, పక్క గదిలో రాసుకుంటున్నాను. నువ్వు నీ భర్త మాట్లాడుకున్న మాటలు వినిపించాయి. క్షమించడం దీనికి మీకు తెలిసే ఉండాలిగా. నీ వైఖరి బాగాలేదమ్మా, తప్పు, చాలా తప్పు అన్నాడు డాక్టర్ ధైర్యం. కళ్యాణి ఆశ్చర్యంతో చూసింది. సనాతన పరుడు కాదుగాని పట్టింపులున్న మనిషి నీ భర్త. వేరే జాతి వాళ్ళను పెళ్లి చేసుకున్నందుకు తమ్ముణ్ణి చెల్లెల్ని మళ్ళీ చూడలేదు. అటువంటి వాడు ఇప్పుడు నీ కోసం చెల్లెలింటికి వెళ్ళి అక్కడ నువ్వు లేకపోతే ఇక్కడికి వచ్చాడు. జరిగింది మరిచిపోదామని ఇంటికి రమ్మని పిలిచాడు నిన్ను. అంతకన్నా అతను ఎలా పిలుస్తాడు? నీ మీద తన ప్రేమ ఎలా వ్యక్తం చేస్తాడు? సంతోషంతో నువ్వు ఆయనతో వెళ్ళి ఉండవలసింది అన్నాడు. మరిచిపోదామని నోటితో అనటం సులభం. ఆయన తత్వం నాకు బాగా తెలుసు. మర్చిపోలేరు. ఇద్దరి జీవితాలు దుర్భరం అవుతాయి అంది. ఏదో అవుతుందని మర్చిపోలేదని అనుకుని ఇప్పుడు నువ్వు మీ ఇద్దరి జీవితాలు దుర్భరం చేస్తున్నావు. రాజీ పడటానికి మళ్ళీ నీ భర్తతో నువ్వు కాపురం చేయటానికి నువ్వేమీ ప్రయత్నం చేయటం లేదు. సహనము, క్షమ, ఔదార్యము స్త్రీకి ఎక్కువ ఉంటాయంటారు. ఆ లక్షణాలు నీ భర్తలో కనిపిస్తున్నాయి, కానీ నీలో లేవు.
కళ్యాణి కళ్ళనీళ్లు పెట్టుకుంది. నేను ఔదార్యం చూపే పరిస్థితిలో లేనుగా, క్షమాపణ కోరే స్థితి నాది. నేను క్షమాపణ కోరను అంది. ఆలోచించు, బాగా ఆలోచించు, తొందరపడకు అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్ ధైర్యం. ఇక నెల రోజుల నుంచి అన్నయ్య ఊళ్ళో లేడు చెప్పాడు కామేష్ వదినకి. అలాగా, ప్రాక్టీస్ జూనియర్స్కి అప్పచెప్పి బెంగళూరు వెళ్ళాడు. తల ఊపింది కళ్యాణి. ఎందుకు వెళ్ళాడో ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలని లేదా? తెలిస్తే చెప్పు. తాగుతున్నాడు, తెగ తాగుతున్నాడు. పొద్దున లేచినప్పటి నుంచి అర్ధరాత్రి వరకు ఆపకుండా తాగుతూనే ఉంటాడట. కళ్యాణి బాధతో చూసింది. మతి చెడిపోయింది అన్నయ్యకి. నిన్న రాత్రికి తప్ప తాగి ఓ బారులో ఎవరితోనో కలియబడి తన్ని తన్నులు తిని చివరికి పోలీస్ లాకప్లో ఉన్నట్టు ఒక రాత్రి అంతా. స్నేహితులు ఎవరో కల్పించుకుని విడిపించి తీసుకొచ్చారట. వాళ్లే నాకు ట్రంక్కి ఫోన్ చేసి చెప్పారు. అయ్యో పాపం. నేను డాక్టర్ గారు కారులో బెంగళూరు వెళ్తున్నాం, వస్తావా? నేనెందుకు? వదిన అలా అమాయకంగా అడక్క. నీ వల్ల అనను, కానీ నీ కోసం అన్నయ్య బెంగపడి అలా తాగుతున్నాడు. నా కోసం బెంగపడి కాదేమో, నేను చేసిన అపచారం జ్ఞాపకం రాకుండా ఉండేందుకు అలా తాగుతున్నారేమో. సరే, కారణం ఏమిటో కనుక్కుందాం. నూరా, జయంతి కూడా వస్తోంది. నేనొచ్చి అసలు ఏం ప్రయోజనం? ప్రయోజనం లేకపోతే పోనీ, నష్టమైతే లేదుగా. సరే వస్తాను అంది కళ్యాణి. ఇక కామేష్ డ్రైవ్ చేస్తున్నాడు. అతని పక్కన డాక్టర్ ధైర్యం కూర్చున్నాడు. కామేష్ చెప్పాడు నీకు నీ భర్తకు తగాదా రావటానికి కారణం. వివాహమై ఏడేళ్లు కాపురం చేసిన స్త్రీ ఉన్నట్టుండి ఒక రోజున పరాయి మగాడితో వ్యభిచరించిందని ఎవరైనా అంటే నేను నమ్మను. వెనక ఎంతో కథ ఉంటుంది. నీకు అభ్యంతరం లేకపోతే వివరంగా చెప్పు అడిగాడు ధైర్యం. నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నన్ను నేను సమర్థించుకుంటున్నట్టుంటుంది, అది నాకు ఇష్టం లేదు అంది కళ్యాణి. నీ ప్రవర్తనను సమర్థించుకోవటం తప్పు కాదు, చెప్పమ్మా. కళ్యాణి చెప్పటం ప్రారంభించింది. ఏది దాచకుండా చెప్పింది. అనుకున్నాను ఇలాంటి అసంతృప్తి ఏదో ఉండాలని. విడిపోవలసినంత ప్రబల కారణం ఏదీ లేదు, సర్దుకోవచ్చు అన్నాడు కామేష్. కళ్యాణికి చాలా కోపం వచ్చింది. నువ్వు మీ అన్నయ్యతో ఎందుకు సర్దుకోలేదు, ఎందుకు ఇంట్లోంచి వెళ్ళిపోయావు అడిగింది. కామేష్ నవ్వి ఊరుకున్నాడు. ఇక రాత్రి ఎనిమిది గంటలకు బెంగళూరు చేరుకున్నారు. నరసింహారావు హోటల్ డ్రీమ్ ల్యాండ్లో ఉంటున్నాడని తెలిసి తిన్నగా ఆ హోటల్కి వెళ్ళారు. నరసింహారావు ఉంటున్న గది తాళం వేసింది. ఎక్కడికి వెళ్ళింది తెలియలేదు. ఆ హోటల్లోనే రెండు గదులు తీసుకున్నారు. నేను అన్నయ్య స్నేహితుల్ని కలుసుకుని అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడో కనుక్కుని వస్తానని చెప్పి కామేష్ వెళ్ళిపోయాడు. రాత్రి పదిన్నరకు నరసింహారావుని వెంటబెట్టుకుని వచ్చాడు. Hello, good evening, welcome to Bengaluru. You are direct doctor die ధైర్యం కదూ? మీకు ధైర్యం తక్కువ ఎక్కువ? I see, you are my wife.
My dear wife and another dear missus, నువ్వు ఒక్కతివే వచ్చావా, నీ ప్రియుడిని కూడా తీసుకొచ్చావా? తీసుకొస్తే ఆ మంచం మీద ఇద్దరూ పడుకుని ప్రేమించుకోండి, చూస్తాను, ఆనందిస్తాను. బేగం జయంతి, తురకాన్ని పెళ్లి చేసుకున్న నువ్వే హాయిగా ఉన్నావు, నా పెళ్ళాం ఇంకొకటితో పోయింది తెలుసా? ఏడుస్తున్నాడు. అతని కళ్ళు, అతని ముద్ద మాటలు, అతని తూలుడు చూసి తప్పతాగున్నాడని, మతి లేదని, పిచ్చివాగుడు వాగుతున్నాడని అందరూ గ్రహించారు. కూర్చో అన్నయ్య, కాస్త కంట్రోల్ చేసుకో అన్నాడు కామేష్. కంట్రోల్ ఎవరినిరా, నన్నా? విరగబడి నవ్వి, ఆ రోజులు పోయాయిరా, నన్ను కంట్రోల్ చేసుకోలేనురా నేను అని ఏడుస్తున్నాడు. నరసింహారావుని పట్టుకుని తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టి నిద్రపో కాసేపు అన్నాడు కామేష్. నిద్ర నిద్రే వస్తే తాగుడెందుకురా నిద్ర. నేను నిద్రపోవటం వల్లేగా నా పెళ్ళాం ఇంకొకటితో పోయింది. నేను ఈ జన్మలో ఇంక నిద్రపోను, కళ్ళు తెరుచుకునే ఉంటాను అని కప్పు వైపు చూస్తూ, కళ్యాణి, నేను నిద్రపోనుగా, పగలంతా ఎంత పనిచేసినా ఎంత అలసిపోయినా రాత్రి ఎంత ఆలస్యమైనా నిద్రపోనుగా, నా దగ్గరికి రావు, బతకలేను నువ్వు లేకపోతే అని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. కామేష్, జయంతి ఇబ్బందిగా చూస్తున్నారు. డాక్టర్ ధైర్యం చిన్నగా నవ్వి, కాసేపట్లో నిద్రపోతారు రండి అని అందరినీ ఆ గదిలోంచి బయటికి తీసుకెళ్ళాడు. భోజనాలు కూర్చున్నారే గాని డాక్టర్ ధైర్యం తప్ప మిగతా వాళ్ళు ఎవరికీ సహించలేదు. అరగంట తర్వాత వాళ్ళ గదికి తిరిగి వచ్చారు. నరసింహారావు పడుకున్న గదిలోంచి ఏడుపు వినిపిస్తోంది. కళ్యాణి కళ్ళలో నీళ్లు నిండాయి. తన వల్ల కదా ఒక మనిషి ఇంత క్షోభ పడుతున్నాడు అని. తెల్లారి లేచి బయలుదేరాలి, పడుకుందాం అన్నాడు కామేష్. కామేష్ ధైర్యం ఒక గదిలోకి, కళ్యాణి జయంతి ఇంకో గదిలోకి వెళ్ళారు. మధ్య గదిలో ఉన్నాడు నరసింహారావు. అతను ఏడవటం, ఏడుస్తూ పిలవటం, పిలుస్తూ ఏడవటం కళ్యాణికి జయంతికి వినిపిస్తోంది. నువ్వు నీ గుండె ఎలా రాయి చేసుకున్నావో అన్నది జయంతి. అంటే? అడిగింది కళ్యాణి. ఏ కారణం వల్లనైనా నేను కరీం విడిపోతే ఇన్నేళ్ల తర్వాతైనా అతను అన్నయ్యలా ఏడుస్తుంటే నేను పక్క గదిలో కూర్చుని ఊరుకోలేను. కళ్యాణి, నేను భరించలేకుండానే ఉన్నాను, గుండెని చితిపేస్తున్నట్టుంది ఆయన ఏడుపు అంది దీనంగా. అయితే అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఓదార్చవెందుకు? ఏమని ఓదార్చను జయంతి, నువ్వే చెప్పు, ఏమని ఓదార్చను? ఇక ఎప్పుడు వ్యభిచరించనని చెప్పనా? నువ్వేం చెప్పనవసరం లేదు, ఊరికి అన్నయ్య దగ్గర కూర్చో, నిద్రపోతాడు. కళ్యాణి నరసింహరావు గదిలోకి వెళ్ళింది. దిండిలో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. నేను చచ్చిపోకూడదు, ఎందుకు బతకాలి, ఎవరి కోసం? కళ్యాణి, నేను చచ్చిపోతాను, నువ్వు వితంతువై హాయిగా అతన్ని. ఏమండి అన్నది మంచం పక్కన నిలబడి. తలెత్తి చూశాడు. ఎవరు అని కళ్ళు నలుపుకుని, ఎవరు? కళ్యాణ, ఇక్కడికి ఎలా వచ్చావు, ఎందుకొచ్చావు అడిగాడు అరక్షణం తెలివచ్చి. నేను, కామేష్, జయంతి, డాక్టర్ ధైర్యం గారు వచ్చాం, జ్ఞాపకం లేదు?
అవును వచ్చారు. ఎందుకు? నా ఏడుపు వినటానికే? నన్ను చూసి నవ్వటానికే? ప్లీజ్ నిద్రపోండి, పొద్దున మాట్లాడుకోవచ్చు. నేను నిద్రపోను కళ్యాణి, నువ్వు కావాలి నాకు, నిన్ను వదిలి ఉండలేను కళ్యాణి అని ఏడుస్తున్నాడు. మంచం మీద కూర్చున్నది కూర్చోగానే ఆమె ఒళ్ళో తలపెట్టుకుని, కళ్యాణి వెళ్ళకు, నన్ను వదిలి వెళ్ళకు, నువ్వు కావాలి ఏడుస్తూ సొమ్మసిల్లి నిద్రపోయాడు. గంట తర్వాత నెమ్మదిగా లేచి అతను తల కింద దిండు పెట్టి పక్క గదిలోకి వెళ్ళిపోయింది కళ్యాణి. పొద్దున చాలా ఆలస్యంగా నిద్ర లేచింది. అప్పటికి జయంతి ముస్తాబు చేసుకుని కాఫీ తాగుతోంది. అబ్బా ఎనిమిదయిందా, మనం ఎప్పుడు బయలుదేరుతున్నాం అడిగింది కళ్యాణి. ఏమో, డాక్టర్ ధైర్యం గారు పొద్దున్నే అన్నయ్య గదిలోకి వెళ్ళారు, ఇంకా మాట్లాడుతున్నారు. కామేష్ బయటికి ఎక్కడికో వెళ్ళాడు చెప్పింది జయంతి. ఇక మీ సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి కదూ అన్నారు డాక్టర్ ధైర్యం నరసింహారావుతో. నరసింహారావు సిగరెట్ వెలిగించి, నా సమస్యకు పరిష్కారం అంటూ ఉందంటారా? ఏముంది, క్షోభపడి మనిషిని మనిషిగా కాక జీవచ్ఛవంలా బతికి ఎప్పుడో గుండె పగిలి చావవలసిందే, అంతకన్నా పరిష్కారమేముంది అన్నాడు. అంత నిరాశగా నిస్పృహతో మాట్లాడకండి నరసింహారావు గారు. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, కోపం తెచ్చుకోకుండా నిజం చెప్పండి. కళ్యాణి మీద ప్రేమ వల్ల ఆమె మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయిన దిగులుతో ఇలా క్షోభపడుతున్నారా? లేక మీ భార్య పరాయి మగాడితో స్నేహం చేసినందుకు మీ అహం దెబ్బతిని మీ నుంచి విడాకులు కోరటం నామర్దగా ఫీల్ అయ్యి ఇలా బాధపడుతున్నారా? ఒక పురుషుడు ఒక స్త్రీ కలిసి జీవించలేనప్పుడు ఎవరి జీవితం వాళ్ళు విడిగా జీవించడానికి విడాకులు తీసుకోవటంలో నామర్ద ఏమీ లేదు. వివేకమైన పని అది. నా అహం దెబ్బతిన్న విషయం నిజమే, లేదన్ను. అంత మాత్రాన కళ్యాణిని నేను ప్రేమించలేదని అంటానికి వీల్లేదు. ప్రేమించాను కనుకే ఇంత క్షోభపడుతున్నాను. నరసింహరావు గారు, ఒక మనిషిని ఎంత ప్రేమించినా ఆ ప్రేమను ప్రదర్శించకుండా లోపల దాచుకుంటే ఎలా? ప్రేమను ప్రదర్శించేటప్పుడు ఆ మనిషికి అర్థమయ్యేటట్టు ప్రదర్శించాలి. కళ్యాణిని అడిగితే పెళ్ళైనప్పటి నుంచి ఆమెను మీరు నిర్లక్ష్యం చేశారని, ఎంతసేపు డబ్బు సంపాదించడం తప్ప ఆమెతో ఎప్పుడూ ఒక గంట అయినా కులాసాగా గడపలేదని అంటోంది. నిర్లక్ష్యం చేశానంటే ఒప్పుకోను. డబ్బు సంపాదించడానికి తాపత్రయపడ్డాను, అది నిజం. కానీ నా కోసం కాదు, కళ్యాణికి ఏవేవో కొనాలని, ఆమెను సుఖపెట్టాలని, నా స్వార్థానికి కాదే. స్వార్థం ఉందని ఆమె కూడా అనలేదు. పెళ్లి చేసుకున్నాక ఏడేళ్లు ఆమె మీ దగ్గర, మీ ఇంట్లో మీతో ఉంది. ఆ ఏడేళ్లలో మీ మీద ఆపేక్ష, మమకారం ఆమెలో కలిగించలేకపోయారు అంటే అది మీ అసమర్థత అయినా కావాలి, లేదా నిర్లక్ష్యమైనా కావాలి. మీరు అసమర్థులంటే ఎవరూ ఒప్పుకోరు. ఓ విధమైన ధైర్యంతో మీరు నిర్లక్ష్యం చేశారనుకుంటాను. మాట్లాడినా మాట్లాడకపోయినా, ప్రేమ చూపించినా చూపకపోయినా, పెళ్లి చేసుకున్నాక భార్య ఇంట్లో పడుండక ఎక్కడికి పోతుందన్న దిలాసా మీలో ఉండుండాలి. నా భార్య కనుక నేను తప్ప ఇంకెవరు దిక్కులేరు కనుక వెయ్యి కళ్ళతో నా కోసం కాచుకుంటుంటుందనే ఇంకేం చేయగలదనుకుని మీరు నిర్లక్ష్యం చేసుంటారు అన్నాడు ధైర్యం.
ఏమో, నేను అలా అనుకుని అలా ప్రవర్తించలేదు. అంతరాంతరంలో అటువంటి ధైర్యము దిలాస ఉండి ఉండొచ్చు అన్నాడు నరసింహారావు. పెళ్లి చేసుకున్నాక భార్య మీద ఒక హక్కు రావటంతో ఆమెను సంతోషపెట్టాలి, తృప్తిపరచాలన్న ఆలోచన ఉండదు భర్తకి. భార్యాభర్తల జీవితాలు సుఖంగా శాంతంగా పండగలా సాగకపోవటానికి ఇది ముఖ్య కారణం. జరిగింది జరిగిపోయింది. కళ్యాణిని ఆకర్షించడానికి, ఆమె ప్రేమ పొందటానికి, ఆ రెడ్డిని ఆమె మరిచిపోయేటట్టు చేయటానికి మీరెందుకు ప్రయత్నించకూడదు? నరసింహారావు నవ్వి, జరిగింది మరిచిపోమ్మని ఇంటికి రమ్మని అడిగాను, రానంది అన్నాడు. వస్తుంది, వచ్చి ఆరు నెలలు మీతో ఉంటుంది. ఆ ఆరు నెలల తర్వాత మీ నుంచి దూరం కావాలనుంటే మీతో ఉండటం ఆమెకి ఇష్టం లేకపోతే అభ్యంతరం చెప్పకుండా మీరు ఆమెకు విడాకులు ఇస్తారా? అదేం షరతు? నా ఇంటికొచ్చి నాతో ఉంటే ఇంకా విడాకులు ఎందుకు? ఎందుకు అని ఆమెకు అనిపించేటట్టు మీరు ఆమెను మార్చాలి. అదే ఒప్పుకుంటున్నాను ఆ షరతు. అవును, ఆరు నెలల తర్వాత ఆమె ఇంకా విడాకులు అడిగితే ఒకరికొకళ్ళం సరిపోమని నిశ్చయం అవుతుంది అన్నాడు నరసింహారావు. ఇక చాలా విచిత్రంగా ఉంది, నాకు నచ్చలేదు అంది కళ్యాణి తను చేసిన రాజీ డాక్టర్ ధైర్యం ఆమెకు చెప్పగానే. ఏమిటి విచిత్రం, ఎందుకు నచ్చలేదు అడిగాడు. ఆరు నెలల్లో మళ్ళీ కలిసిన తర్వాత నేను విడాకులు కోరటం ఏమిటి, ఎలా అడగగలను? డాక్టర్ ధైర్యం నవ్వి, విడాకులు అడగాలనే నిర్బంధం లేదుగా, నీ భర్తతోనే ఉండదలుచుకుంటే విడాకుల విషయం ప్రస్తావించనవసరం లేదు. ఆ విషయం ప్రస్తావించనని, నలుగురు పిల్లల్ని కంటానని, సంతోషంగా కాపురం చేసేస్తావని మేము ఆశిస్తున్నాం అన్నాడు. ఇంకో మగాడితో తన భార్య స్నేహం చేసిన తర్వాత ఆ భార్యనే మగాడు మళ్ళీ భరించలేడు. అది మగవాళ్ల స్వభావం. ఆ స్వభావం చంపుకుని రాజీ పడితే ఆ మగాడు తన జీవితం అనుమానాలతో అవమానంతో భారం చేసుకుంటాడు. ఆ భార్య జీవితం దుర్భరం చేస్తాడు. ఇక నా భర్త విషయం ఆయన అస్సలు క్షమించలేరు. ఆయన తత్వం నాకు తెలుసు. ఏదో బలహీనతతో మర్చిపోతానని ఇప్పుడు అనొచ్చు, మర్చిపోలేరు. మర్చిపోతానని నిన్ను సుఖపెట్టి తను సుఖపడతానని ఆయన అంటున్నారు. మర్చిపోలేరని ఆయనతో ఉండడం కుదరదని నువ్వు అనటం న్యాయం కాదు. ఇక కళ్యాణి ఎంత ఆలోచించినా ఏ నిర్ణయానికి రాలేకపోతుంది. ఆలోచించి ఆలోచించి తల వేడెక్కుతోంది. తను పరపురుషుడితో స్నేహం చేసిందని తన భర్తకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ ఇద్దరు కలిసి ఉండగలరా? ప్రతి రాత్రి తనను చూసినప్పుడల్లా తన భర్త మనసులోకి ఆ ఇంకో మగాణ్ణి గురించిన ఆలోచనలు రావా? రెడ్డిని వదిలి తను ఉండగలదా? రెడ్డి తనను వదిలి ఉండగలడా? భర్తను వదిలేశానని విడాకులు తీసుకుని అతని దగ్గరికి వస్తానని తను అతనికి చెప్పింది. అతను ఆశతో కాచుకుంటాడు. ఏం చేయాలి? తలుపు చప్పుడైంది. ఎవరు అడిగింది కళ్యాణి. నేను జయంతి. తలుపు తీసింది కళ్యాణి. ఏమిటి మొహం అంతా అట్లా పీక్కుపోయింది, ఇంకా ఒక నిర్ణయానికి రాలేదా అడిగింది జయంతి. లేదు, సులభం కాదు. ఎంత ఆలోచించినా ఏదీ నిర్ణయించుకోలేకుండా ఉన్నాను. నువ్వంత ఆలోచించుకోవాల్సిన అవసరం లేదే, చాలా సింపుల్. నువ్వు రెడ్డిని మర్చిపోయేటట్టు, తనను ప్రేమించేటట్టు, సంతోషపెట్టి సుఖపెట్టి ఆనందంతో నింపేస్తానని అంటున్నాడు అన్నయ్య. ఆరు నెలలు చూడమంటున్నాడు. అన్నయ్యకి అవకాశం ఇస్తావా, లేక అవకాశం కూడా ఇవ్వకుండా పోమంటావా? అది సమస్య.
కళ్యాణి నవ్వి, విచిత్రంగా లేదా అంది. ఏమిటి? నువ్వు మీ అన్నయ్య తరపున నాతో మాట్లాడటం. సరే ఒప్పుకుంటున్నాను, వెళ్ళి డాక్టర్ ధైర్యం గారితో చెప్పు అంది కళ్యాణి. జయంతి వెళ్ళిపోగానే టెలిఫోన్ తీసి మద్రాసుకి ట్రంక్ కాల్ చేసి రెడ్డికి అంతా చెప్పింది. ఏమిటి కళ్యాణి ఇది, మళ్ళీ నీ మొగుడు దగ్గరికి వెళ్తావా? ఆరు నెలల తర్వాత నా దగ్గరికి వస్తావా? అది ఎన్నటికీ జరగదు. నరసింహారావు బుద్ధి లేక ఒకసారి నిన్ను పోగొట్టుకున్నాడు, ఇంకోసారి పోగొట్టుకుంటాడా? అయితే మా సంసారం నిలబడుతుంది, మంచిదేగా. మంచిదా? ఎవరికి? నాకు కాదు కళ్యాణి, నాకు నువ్వు కావాలి అరిచాడు టెలిఫోన్లో. రెడ్డి, నా భర్త కూడా అదే మాట అంటున్నారు, నువ్వే కావాలంటున్నారు నాతో. I don't care about him, నువ్వు నాకు కావాలి అన్నాడు. నేను ఆయన భార్యని, నేను కావాలని అడిగే హక్కు ఆయనకి ఎక్కువ ఉంది కదా. హక్కుల గురించి కాదు, ప్రేమ గురించి. ఎవరు ఎక్కువ ప్రేమిస్తున్నారు నిన్ను? నువ్వెవరిని ఎక్కువ ప్రేమిస్తున్నావు? నువ్వు దిగులు పడకు, ఆయన జరిగిందంతా మర్చిపోలేరు. ఆరు నెలల ఓపిక పట్టు, నీ దగ్గరకు వస్తాను. అంతేనా? ఆరు నెలలు ఓపిక పట్టక తప్పదా? తప్పదు. సరే, ఆనక ఇంకేం చేయను, ఆ సరే అనకుండా అని రిసీవర్ పెట్టేశాడు. ఇక ప్రాక్టీస్ జూనియర్స్ చూస్తున్నారు. ఈ ఆరు నెలల్లో మనం ఊళ్ళు తిరుగుదాం అన్నాడు నరసింహారావు. ఆరు నెలలు ఊళ్ళు తిరుగుదామా? కాశ్మీర్ వరకు వెళదాం, తొందర ఏం లేదు. ఒక్కొక్క ఊళ్ళో వారం పది రోజులుంటూ నింపాదిగా అన్నీ చూసుకుంటూ తిరుగుదాం, ఏమంటావు? మీ ఇష్టం. అయితే కారు ఇప్పుడే సర్వీసింగ్ పంపిస్తాను, రేపొద్దున్నే కారులో బయలుదేరదాం. కళ్యాణి నవ్వి, తొందర ఏమిటి, బట్టలు కావలసిన వస్తువులు తెచ్చుకుని బయలుదేరదాం అంది. అవసరం లేదు, కావలసినవన్నీ కొనుక్కుందాం, రేపే బయలుదేరదాం అన్నాడు. కళ్యాణి తల ఊపింది. పది నిమిషాల తర్వాత జయంతి, కామేష్, ధైర్యం కళ్యాణి గదిలోకి వచ్చారు. మేము బయలుదేరుతున్నాం అన్నాడు కామేష్. ఎప్పుడు? ఇప్పుడే అంది జయంతి. అరగంట తర్వాత కారులో సామాన్లు సర్ది కామేష్, జయంతి, ధైర్యం కారెక్కారు. ఉత్తరాలు రాస్తూ ఉండనయ్యా అన్నాడు కామేష్. రాస్తాను అని చేయి చాపి డాక్టర్ ధైర్యానికి షేక్ హ్యాండ్ ఇచ్చి thank you అన్నాడు నరసింహారావు. వాళ్ళ కారు బయలుదేరింది. నరసింహారావు, కళ్యాణి మాత్రం మిగిలారు. నిమిషం తర్వాత కారు తీసుకెళ్లి సర్వీసింగ్కి ఇద్దామా అడిగాడు నరసింహారావు. తల ఊపింది కళ్యాణి. ఇద్దరు కారు దగ్గరికి వెళ్ళారు. సర్వీసింగ్ స్టేషన్ దగ్గరే ఉంది. కారు అక్కడ వదిలేసి హోటల్కి వెళ్దామా, అట్లా తిరుగుదామా అన్నాడు నరసింహారావు. ఎక్కడ తిరుగుతాం? బజార్కి వెళ్దాం, నువ్వు కొనుక్కోవాల్సినవి కొనుక్కో, తర్వాత ఏదైనా హోటల్లో భోజనం చేసి కబన్ పార్కుకు వెళ్దాం. సరే పదండి. ఇక ఇద్దరు చెరో రెండు సంచీలు పట్టుకుని కబన్ పార్కులోకి వెళ్ళారు. ఎండ లేదు, మబ్బు పట్టి చల్లగా ఉంది. సంచి తల కింద పెట్టుకుని పడుకున్నాడు నరసింహారావు. నిద్రొస్తోందా అడిగింది కళ్యాణి.
నువ్వు పక్కనుండగా ఇంకెప్పుడూ నిద్ర రాదు, ఆ మత్తు పోగొట్టావు అని నవ్వాడు. కారు ఎప్పుడిస్తారు అడిగింది ఏదో మాట్లాడాలని. మూడు గంటలకి. ఇంకో గంటలో వెళ్ళి తీసుకుందాం, రేపొద్దున్నే బయలుదేరచ్చు. ఎక్కడికి? మైసూర్కి. విసుగు పుట్టేంతవరకు అక్కడ ఉందాం, తర్వాత ఎక్కడికి వెళ్ళాలో అప్పుడు ఆలోచిద్దాం. నాలుగు గంటలు కాబోతూ ఉండగా హోటల్కి చేరుకున్నారు. ఒక గంట సేపు నువ్వు ఒంటిగా ఉండగలవా అడిగాడు. ఎక్కడికి వెళ్తారు? క్షవరం చేయించుకుని వస్తాను. తల ఊపింది కళ్యాణి. నరసింహారావు బయటికి వెళ్ళగానే తలుపు మూసి గడియ పెట్టి ఉత్తరం రాయటం మొదలెట్టింది. డియర్, రేపు బయలుదేరి మైసూరు వెళ్తున్నాం. ఆరు నెలల పాటు ఊళ్ళు తిరుగుతాం. ఏ ఊళ్ళో ఎన్ని ఊళ్ళో మాకు తెలియదు. సరిగా ఆరు నెలల తర్వాత జనవరి పదిహేనో తేదీన మద్రాసులో ఉంటాం. వచ్చే ముందు మళ్ళీ రాస్తాను. ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ కాదని ఆరు నెలల తర్వాత నీ దగ్గరికి వస్తానని నమ్మకంతో కళ్యాణి. హోటల్ కుర్రాడికి ఇచ్చి పోస్ట్ చేయమంది. ఆరు గంటలకు నరసింహరావు తిరిగి వచ్చాడు. ఏమిటది? Carrom board. ఎందుకు? ఆడుకుందాం. ఎనిమిది గంటలకు కాగానే ఇద్దరు భోజనం చేశారు. పేక ఆడుకుందామా అడిగాడు అతను. పక్కపక్క నవ్వింది. నేనేదో చిన్నపిల్లనైనట్టు తోచ కల్లరి చేస్తానన్నట్టు నన్ను ఎంగేజ్ చేయటానికే అంది. అతను నవ్వాడు. తోచటం లేదు, వెళ్ళిపోతానని నువ్వంటే అన్నాడు. అనను, మీరు బాగా అలసిపోయారు, పడుకోండి. నువ్వు నేనిద్దరం అలసిపోయాం తిరిగి తిరిగి అంటూ దిళ్ళు సర్దాడు అతను. తలవాల్చింది కళ్యాణి. అతను ఆమె పక్కనే కూర్చున్నాడు. కళ్ళు మూసుకుందామె. నిద్రొస్తుందా అడిగాడు. అంది నవ్వు ఆపుకుంటూ. చటుక్కున తల వంచి ఆమె కనురెప్పలను ముద్దు పెట్టుకున్నాడు. కళ్ళు తెరిచి రెప్ప వాల్చకుండా అతన్ని చూసింది కళ్యాణి. ఆ, మనకు పెళ్ళైన రోజున మొదటి రాత్రి చెప్పాను, జ్ఞాపకం ఉందా? ఏమిటి? నువ్వు చాలా అందమైన దానివని, నీ అందం అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువైంది. నవ్వి ఇష్టమైతే అలాగే అనిపిస్తుంది అంది కళ్యాణి. నువ్వంటే నాకెంతో ఇష్టం. ఇష్టమేమిటి? అది చాలా చిన్న మాట. నువ్వు లేకుండా బతకలేను కళ్యాణి, నువ్వు నాకు కావాలి. ఇప్పుడొద్దు ఆ విషయాలు అన్నది అతని పెదిమ మీద రెండు వేళ్ళు ఆనిచ్చి. అతను ఆమె వేళ్లను పెదవుల మధ్య పట్టుకున్నాడు. అబ్బా అంది. ఏమిటి, కొరికేనా నొప్పా అన్నాడు భుజాలు పట్టుకుని. అవును. ముందుకు వంగి మోచేతుల మీద పడుకుని ఆమె గడ్డానికి తన గడ్డం ఆనించాడు. పక్కకు తిప్పుకుంది మొహం. ఆమె చెంపకు తన చెంప ఆనించాడు. నిద్రొస్తోంది, వెళ్ళి పడుకోండి అంది కాస్త విసుగ్గా. నాకు నిద్ర రావట్లేదు, ఇటు తిరుగు అంటూ ఆమెను తన వైపుకు తిప్పుకున్నాడు. గట్టిగా కావలించుకుని ఆమె పెదములను తన పెదములతో పట్టుకున్నాడు. అతని ఆలింగనం నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నించింది. ఆమె ప్రయత్నించిన కొద్దీ అతను మరింత బలంగా బిగిస్తున్నాడు ఆమెని. ఏమిటిది? ఆరు నెలల షరతు మర్చిపోయారా? మర్చిపోలేదు. ఆరు నెలల తర్వాత నువ్వు నిర్ణయించుకోవచ్చు, అంతవరకు నువ్వు నా భార్యవి. అయితే మాత్రం ఇలా బలవంతంగా ఆమెను మాట్లాడకుండా ఆమె నోరు తన నోటితో మూసేశాడు. ప్లీజ్, నేను ఆ మూడ్లో లేను అంది అతని బిగింపులో ఊపిరాడక ఆయాసపడుతూ. ఆమె ఒంటితో ఆడుకుంటున్నాడు. నున్నగా మెరుస్తున్న ఆమె ఒంటికి మరింత మెరుపు పెడుతున్నాడు. వద్దండి, అలిసిపోయాను అంటూనే ఆమె అతని వీపు మీద చేతులు వేసింది. ఏమిటి వద్దు అంటూ ఆమెను తనలోకి లాక్కుంటున్నాడు. ఆమె వేళ్ల గోళ్లతో అతని మెడ వెనక రక్కుతోంది. ఎగిరెగిరి పడుతూ పై పైకి లేస్తూ నన్ను కాల్చేస్తున్నారు అన్నది రహస్యంగా. నేను కాలిపోతున్నాను. అతని తల పట్టుకుని ఎందుకు నన్ను ఇలా రగిలిస్తున్నారు అడిగింది. నువ్వెందుకు ఇంత అందంగా ఉన్నావు అని. కాలిపో, మంటలు చెలరేగని, నీలోంచి రేగిన మంటలు నన్ను కాల్చివేయని, మన శరీరాలు మంటల్లో కాలి రగిలిపోని, చివరికి ఒకళ్ళనొకళ్ళను చల్లార్చుకుందాం. త్వరగా చల్లార్చండి, ఇక వేడి తట్టుకోలేను అంది. అబ్బా అంటూ అతని పెదిమ కొరికింది. ఆమె జుట్టు పట్టుకుని తల వెనక్కి వంచి ఆమె గెడ్డం కొరికాడు. కళ్యాణి అన్నాడు కళ్ళు మూసుకుని. Yes dear. ఆమె డియర్ అనగానే సంతోషంతో ఆమెలో ఇమిడిపోయాడు. ఇక ఆరు నెలలు ఇట్టే గడిచిపోతున్నాయి. ఏ ఊళ్ళోనూ వారం రోజుల కన్నా ఉండలేదు వాళ్ళు. శ్రీనగర్ వరకు వెళ్ళారు. ఆ కొత్త వాతావరణంలో పాత జ్ఞాపకాలు మాయమయ్యాయి. ఇద్దరు కొత్త మనుషులయ్యారు. ఆ రోజే ఇద్దరికీ పెళ్ళైనట్టు ఒకళ్ళలో ఒకళ్ళకి కొత్త బం అందం కనిపిస్తోంది, కొత్త అనురాగం కలుగుతోంది. బొంబాయిలో కారు చెడిపోయింది. బాగు చేయటానికి ఇచ్చారు. పది రోజులు పడుతుందని చెప్పగానే కారు కోసం అంతవరకు అక్కడ ఉండడం ఇష్టం లేక బాగా అవగానే రైల్లో మద్రాసుకు పంపమని చెప్పి రైల్లో వెళ్ళాడు ఢిల్లీకి. ఆరు నెలలు గడిచిపోయాయి. జనవరి పదిహేనవ తేదీన ఇద్దరు విమానంలో ఢిల్లీ నుంచి మద్రాసుకు బయలుదేరారు. ఇంకొక ఐదు నిమిషాల్లో విమానం మీనంబాకం ఎయిర్పోర్ట్లో దిగుతుందనగా కళ్యాణి అన్నాడు నరసింహారావు. ఇవాళ జనవరి పదిహేను, ఆరు నెలల గడువు అయిపోయింది. అవును. ఏం నిశ్చయించావు? మీరేం నిశ్చయించారు అని అడిగింది. నేనా? నేనెందుకు నిశ్చయించటం? మీరే నిశ్చయించాలి, నేను కావాలో అక్కర్లేదో. కళ్యాణి, ఎన్నిసార్లు చెప్పాను, ఇంకా ఎన్నిసార్లైనా చెప్తాను, రోజు లక్ష సార్లు చెప్పమంటే చెప్తాను. నువ్వు కావాలి, నువ్వే కావాలి, నాకు నువ్వు కావాలి. కళ్యాణి కళ్ళు మూసుకుంది. కనురెప్పల కింద నుంచి చెంపల మీద నీళ్ల చుక్కలు పడ్డాయి. నన్ను క్షమించగలరా అడిగింది. కళ్యాణి, నిన్ను ఏడేళ్లు నిర్లక్ష్యం చేసి ఒక వస్తువులా కొని తెచ్చి ఇంట్లో పెట్టుకున్న వస్తువులా చూసినందుకు నువ్వు నన్ను క్షమించాలి. నువ్వు చేసిన పని నా కళ్ళు తెరిపించడానికి అనుకుంటున్నాను. అప్పటికి కానీ నాకు జ్ఞానం రాలేదు. అతని చేయి తన చేతిలోకి తీసుకుని మీరు నాకు కావాలి అంది. విమానం దిగింది. కామేష్, అతని భార్య జయంతి, ఆమె భర్త డాక్టర్ ధైర్యం విమానాశ్రయానికి వచ్చారు.
ఎవరు ఏమీ అడగలేదు. సంతోషంతో పలకరించారు ఆ భార్యాభర్తలని. వాళ్ళ మొహాలను చూస్తే తెలుస్తోంది వాళ్ళకి. కళ్యాణి కారెక్కబోతూ దూరానున్న రెడ్డిని చూసింది. కారులో కూర్చుని తననే చూస్తున్నాడు. ఇప్పుడే వస్తాను. అతని కారు దగ్గరికి వెళ్ళింది. రెడ్డి చిన్నగా నవ్వి హలో అన్నాడు. హలో, సారీ అంది. అతను దిగులుగా నవ్వాడు. నాకు తెలుసు, ఆల్ రైట్, నువ్వైనా సుఖంగా ఉండు అని కారు స్టార్ట్ చేశాడు. అదండి స్టోరీ. నాకైతే ఈ సీరియల్ బాగా నచ్చింది. ఎందుకంటే ఎన్నో విషయాలున్నాయి దీంట్లో. ఒకటేమిటంటే మొగుడు సరిగా పట్టించుకోకపోవటం వలన, ఎంతసేపు డబ్బు అని పరిగెట్టడం వలన ఆ భార్య ఎంత ఇబ్బంది పడింది, చివరికి కొంత పక్కదారి పట్టింది కోరికలతో కావచ్చు. కానీ ఎప్పుడైతే మళ్ళీ భర్త ఆ విషయం, అసలు నిజంగా భర్త మళ్ళీ రావటం కూడా చాలా గొప్ప విషయం. అది తప్ప రైటా అనేది పక్కన పెడితే, కానీ ఆయన రావటం, మళ్ళీ భార్యని దగ్గరికి తీసుకోవటం, ఇది నా వల్లనే జరిగిందని ఆయన తెలుసుకోవటం, ఆ తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ కలుసుకోవటం చాలా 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 బ్యూటీగా ఉంది. ఎందుకంటే ఒక ఇంట్లో ఉండే భార్యాభర్త, ఒక రూమ్లో ఉండే భార్యాభర్త, ఒక మంచం మీద ఉండే భార్యాభర్త ఆ రకంగా ఎవరికి వారై ఉండటం ఎప్పటికైనా కూడా ఆ ఏ కుటుంబంలో అయినా సరే సెగలు పుడుతూనే ఉంటాయి. అలాంటి స్టోరీని చాలా అందంగా తీర్చిదిద్దారు రచయిత వాస్తవంగా. ఏది ఏమైనా మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటాను. మీ అభిప్రాయాలని మీ మీ కామెంట్స్ రూపంలో అందించగలరు. దానివలన అంటే నాకు ఇంకొకటి కూడా ఆనందం అనిపించింది ఏంటంటే, అసలు సాంబశివరావు గారు, కొమ్మూరి సాంబశివరావు గారు ఇలాంటి రచన చేస్తారని నేను నేను ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే ఎక్కువగా డిటెక్టివ్ డిటెక్టివ్ నవళ్ళు, అయితే యుగంధర్ పరిశోధన ఇలాగ రకరకాలుగా రాస్తూ ఉంటారు ఆయన. కానీ మరి ఇది ఎలా రాయగలిగారో మరి నిజంగా ఇది కూడా చాలా చక్కగా రాశారు ఆయన, ఒక కుటుంబ స్టోరీ. Thank you. ఆయనకి కత్తికి రెండు పదును పదునుందన్నమాట బాగా రెండు వైపులా. అందుకనే ఆయన దాన్ని ఒడిసి పెట్టగలిగారు, దీన్ని ఒడిసి పెట్టగలరు, అలాగే రాయగలిగారు ఆయన. Thank you, thank you very much. ధన్యవాదాలు.